ఈరోజు గోలకు మాట్లాడగాలే. ఎలా మరి మీ ఏమో బాగున్నావా? బాగున్నావా? అందరి నమస్కారాలు, అందరి నమస్కారాలు. చిన్నగా అయిపోయింది. రైతులకు ఇబ్బంది కావద్దంట.
మీకు ఏది కావాలని అన్ని పంపిస్తాడు.
అది పెట్టు. ఇంకోటి కొట్టు. రైతు రాంపండి పెద్ద ఎవరు ఎవరున్నారు రైతు ఇక్కడ?
ఈ వానకు తడిసినాయి వాళ్ళు.
ఒకటి పెంచినారు పోయిగా. ఈ చేప తీసి ఇది 500. ఇది ఎంత? 200. రైట్.
ఒక బుక్లో రాసుకోవాలి అమ్మ. ఆధార్ నెంబర్, ఆయన పేరు రాసుకోండి.
మెల్ల మెల్లగా మెల్లగా.
మెల్ల మెల్ల దిగాలి.
ఇట్రా, ఇట్రా. ఏ, ఇట్రా, ఇటు ఇటు. ఏ, మెల్ల. చలో. ఎందుకు పోతానికి ఎందుకు భయపడుతున్నావు? రైట్, ఇక్కడ ఇసే, ఇక్కడ ఇసే, ఇటు చెయ్యి. అలాంటి తిన్నా ఇక్కడ ఏడా? ఆధార్ కార్డు దానికి ఏ పైసలు లేలా? ఈ సంచి తీసుకుపోయి పట్టుకో, పట్టుకోమ్మా. అటు చూడు, పట్టుకో. సరే, దాని దగ్గర రా. నమస్తే అమ్మా.
అదేవిధంగా రైతులకు ఎరువులను అందించాలనే ఒక లక్ష్యంతో ఇప్పటికే PSCC cooperative బ్యాంకుల ద్వారా, మార్కెట్ ద్వారా, ఆగ్రో సంస్థ ద్వారా, ప్రైవేట్ డీలర్ల ద్వారా రైతులకు ఎరువులు పంపిణీ చేస్తున్నటువంటి సందర్భంతో పాటు IKP సెంటర్లకు సంబంధించి మహిళలకు కూడా ఎరువులను దుకాణాలుగా ఏర్పాటు చేసి వారి ద్వారా కూడా రైతులకు అందించాలని చెప్పిన ఒక సంకల్పం తీసుకొని ఈరోజు ఇక్కడ చందుర్తిలో, అదేవిధంగా బొల్లారంలో కూడా IKP సంఘానికి సంబంధించినటువంటి DRDO ద్వారా మనం ఎరువుల దుకాణాన్ని మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం రైతులకు అండగా నిలబడుతుంది. రైతును రారాజుగా చేయడానికి కోసం అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్న తీరుని ఒకసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ, ఆనాడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉచిత కరెంట్ అని చెప్పి ఇప్పటికీ ఉచితంగా రైతుల కరెంటు కొనసాగుతున్న పరిస్థితి. ఆనాడు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దేశవ్యాప్తంగా ఇంచుమించు 76,000 కోట్లు మాఫైనప్పుడు అత్యధిక సింహభాగం మన ప్రాంతం రైతులకు ఆనాడు రుణమాఫీ కాబడి, రైతులు రుణవిముక్తులు కాబడి కొత్తగా రుణం పొందిన సందర్భం. మళ్ళీ 10-12 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న సందర్భంలో ఏకకాలంలో రుణాన్ని మనం రైతు రుణవిముక్తి చేసే క్రమంలో 2 లక్షల లోపు రుణాన్ని పూర్తిగా మాఫీ చేసి కొత్తగా రుణం పొందే విధంగా చేసిన సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని మాట సందర్భంగా చెప్తూ, ఇంకా రైతు ప్రయోజనాలకు పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక హిస్టారికల్ మూమెంట్. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఈ విధంగా రైతుల కోసం ఏకకాలంలో ఏక మొత్తంలో డబ్బులు విడుదల చేసే సందర్భాలు లేవు. ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది. 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్ల రుణమాఫీ అయింది. ఆయా గ్రామాల్లో 90% 20 గుంటలు, ఎకరము, ఎకరన్నర, 2 ఎకరాలు, 2.5 ఎకరాలు, 3, 4, 5, 6 ఎకరాల వరకు ఉన్నటువంటి సన్నకారు చిన్నకారు రైతులకు 2 లక్షల లోపు రుణమాఫీ అయింది. మీరు చర్చలు పెట్టుకోండి, గ్రామాల్లో ఇళ్లలో పోయి అడగండి. 2 లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా కావాలంటారు, వారు కూడా కావాలని మనం కూడా కోరుకుంటున్నాం. కానీ అది మనం మాటిచ్చి 2 లక్షల లోపు రుణం. ఈరోజు 2 లక్షల లోపు రుణం ఒక కుటుంబానికి ఇచ్చే క్రమంలో రావడానికి రాకపోవడానికి కారణం కూడా గత ప్రభుత్వం తీరు కూడా ఇక్కడ మనం చర్చించుకోవాలి. ఒకవేళ గత ప్రభుత్వం గిట్ట రేషన్ కార్డు 2014 నుంచి ఏదైనా సంవత్సరం ఒకసారి ఇచ్చున్నా కనీసం కుటుంబాలుగా రైతులు కూడా విడిపడి ఆ రైతు 2 లక్షల రూపాయలు వచ్చేవాడు, ఆ రైతు 2 లక్షల రూపాయలు మందు. నువ్వు 10 ఏళ్లలో 10 కార్డులు ఇవ్వకపోవడం వల్ల ఉన్న వాళ్ళందరూ రైతులు, రైతు కుటుంబం ఒకటే కుటుంబంలో ఉండడం వల్ల కొన్ని కుటుంబాల గ్రామానికి చిన్న గ్రామం అయితే 10, పెద్ద గ్రామం అయితే 20, మా గ్రామంలో అయితే 40 మంది రైతులు ఈరోజు మిగిలిపోవడానికి కారణం గత ప్రభుత్వం పనితీరు ఉంటుంది. ఈరోజు రేషన్ కార్డు ఇస్తుంది, అదే రేషన్ కార్డు వాళ్ళు ఇచ్చుంటే ఈరోజు 2 లక్షల లోపు రుణానికి కూడా వారు అర్హత పొందే వాళ్ళని చెప్పని మాట సందర్భంగా ఈరోజు ఆ 2 లక్షల పైన వాళ్ళు కూడా ఇవ్వాలని చెప్పి అంటున్నాం. మిగిలిపోయినట్టు రైతాంగానికి కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు సన్నబడ్లు పండిస్తే 500 బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టింది. రైతు భరోసా ఈరోజు 6,000 ఇచ్చేటువంటి కార్యక్రమం మొదలుపెట్టింది. 18 మాసాల్లో ఈరోజు బడ్జెట్లు అంకెలతో సహా వ్యవసాయ శాఖ దగ్గర ఉన్న లెక్కల ప్రకారం 1,02,000 కోట్లు రైతు రిలేటెడ్ సంబంధించినటువంటి దానికి ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఖర్చు పెట్టిన సందర్భాన్ని మనం గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అంతకంటే ముందు 10 ఏళ్ల కంటే ముందు వడగళ్ల వర్షం పడితే హెక్టార్ కింద డబ్బులు ఇచ్చేవాళ్ళు. మధ్యలో 10 ఏళ్ళ ఇక్కడ వడగళ్ల వర్షం పడితే రూపాయి ఇచ్చారు. మళ్ళీ మనం వచ్చిన తర్వాత వడగళ్ల వర్షం రావద్దని దేవుని మైసమ్మను పోషమ్మను మొక్కుతాం, మనం దుర్గమ్మను మొక్కుతాం. కానీ ఇక్కడ పడితే ఈరోజు ఎకరాకు 10,000 ఇస్తున్నాం. మళ్ళీ రైతు ప్రయోజనాలు ఆలోచించే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ సర్కార్ మాట సందర్భంగా చెప్పడం కోసం ప్రయత్నిస్తున్నాం. రైతు ప్రయోజనాలు పెద్దపీట వేస్తున్నాం. రైతుకు ఎక్కడ కష్టం వచ్చినా ఆ కష్టాన్ని తీర్చేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తున్న సందర్భంలో ఆనాడు రాజశేఖర్ గారు జలయజ్ఞం ద్వారా సాగునీరు కోసం ప్రాజెక్టు నిర్మాణం కోసం ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణం చేసింది. అంతకంటే ముందు జవహర్లాల్ నెహ్రూ గారు ఇందిరమ్మ రాజ్యంలో మనకు ఎస్ఆర్ఎస్ వచ్చింది, నిజాం సాగర్ వచ్చింది, నాగార్జున సాగర్ వచ్చింది, శ్రీశైలం వచ్చింది, కడెం వచ్చింది, ఎంఎండి వచ్చింది, ఎల్ఎండి వచ్చింది, ఎగువమానేరు వచ్చింది. ఇవన్నీ కూడా రైతులకు ప్రయోజనాల కోసం చేసేటువంటి కార్యక్రమం ద్వారా ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ఈరోజు కొంతమంది ప్రచారం చేస్తున్నప్పుడు దాన్ని తిప్పికొట్టే విధంగా మనం ఈరోజు చేస్తున్నటువంటి ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేయాలని చెప్పి మీ అందరూ కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఎరువులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం మనకు కేటాయించవలసింది కేటాయించకపోవడం వల్ల జరుగుతున్నటువంటి ఇబ్బందులు రైతులు చెప్తూనే చేస్తున్న సందర్భం. దీన్ని అక్కడక్కడ ఒకరిద్దరు వాళ్లకు అనుకూలంగా రాజకీయంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్న దాన్ని నేను ఆలోచన చేయవలసిందిగా రైతులు కూడా కోరుతా ఉన్నా. రైతులకు ఎక్కడ ఇబ్బంది వచ్చిందో చెప్పండి. ఇప్పటికి నాకు రాత్రి 11 గంటలకు ఏ ప్రాంతం నుంచి ఎరువు లేదంటే తెల్లవారి ఆ గ్రామానికి ఎరువు పంపించే ప్రయత్నం చేస్తున్నాం. అధికారులతో సమన్వయం చేసుకుంటున్నాం. వచ్చిన రేకులు వచ్చినట్టే ఏ ఏ గ్రామంలో ఇబ్బంది ఉందో.